అందరికీ నమస్కారం. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఆగస్టు నెలలో మేషరాశి వారి శుభాశుభ ఫలితాలు. ఈ రాశి వారికి ఈ మాసం గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువలన అన్ని పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట మీ మాటకు ఎదురుండదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు మరింతగా పుంజుకుంటాయి. గతంలో పూర్తి కాని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంతానం, విద్య, ఉద్యోగం విషయాలలో శుభవార్తలు అందుతాయి. ఉద్యోగమున ఆశించిన పదవులు పొందుతారు. రాజకీయ ప్రముఖుల పరిచయాలు ఉత్సాహాన్ని అందిస్తాయి. ఇతరులకు సైతం సహాయ సహకారాలు అందిస్తారు. ఈ మాసం చివరిలో చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దూర ప్రయాణాలు సూచనలున్నవి. నవగ్రహ ప్రదక్షిణం చేయాలి. శనివారం రోజు అన్నదానం చేయటం వల్ల ఈ రాశి వారికి ఈ నెల మొత్తం శుభ శుభ ఫలితాలు పొందుతారు.